భారతదేశంలో చెప్తుంటారు కదా, మొన్న కూడా మన భార్గవి కళ్యాణి గారు చెప్పారు, భారతదేశంలో స్త్రీని దేవతలా పూజించారు, అది ఎవరికీ సాధ్యం కాదు అని. ఈ వీడియో పూర్తిగా చూడండి దయచేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. చేయకపోయినా పర్వాలేదు ఒకవేళ మీరు మతోన్మాదులు అయ్యుంటే.
ఆగొద్దులే. పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, పెట్టుకోండి, మీరు పెట్టుకోండి. జై శ్రీరామ్ అనండి గట్టిగా. జై శ్రీరామ్ అనండి ఒకసారి. జై శ్రీరామ్ అనండి గట్టిగా.
అక్కడ ఒక స్త్రీని నిలబెట్టి హరాస్ చేస్తూ జై శ్రీరామ్ అని చెప్పమని బలవంతం చేస్తున్నారు. ఇదేనా మీ తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం మీకు? మీ మత పెద్దలు నేర్పించిన సంస్కారం మీకు?
మాకే పుట్టావు. బొక్కడా బైబిల్లో మీ నాన్న పేరు ఉండదు, రాసుకో.
అక్క ఉన్నాయి ఉన్నాయి.
ఉంది సత్యనారాయణ మా నాన్న పేరు. నీ బాబు పేరు చెప్పు, నీ బాబు పేరు చెప్పు.
నీ పేరు చెప్పు చెప్పు.
ముడ్డు తుడుచుకునే బైబిల్లో మీ బాబు పేరు ఉందా? ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు. బోకడా బైబిల్, బోకడా బైబిల్, పబ్లిక్ లో చెప్తా, బోకడా బైబిల్.
అదే.
సంస్కారం కలిగి జీవించిన వాడే మనిషి, విచక్షణ కలిగిన వాడే మనిషి. విచక్షణ లేని వాడు మనిషి కాదు, పశువుతో సమానం. ఎందుకంటే పశువుకి మనకున్న తేడా విచక్షణ, పశువుకి మనకున్న తేడా సంస్కారం. ఆ రెండు కలిగిన వాడే మనిషి. అది లేని మిమ్మల్ని ఏమనాలో మీరే ఇంకా డిసైడ్ చేసుకోండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. ఇప్పుడు ఏసుకి పెళ్లి కాలేదు, ఏసుకి పెళ్లి అంటే ఇష్టం లేదు అంటారు కదా. ఏసుకి ఎందుకు పెళ్లి కాలేదు? ఏసుకి ఒళ్ళు వంగదు కాబట్టి. ఒళ్ళు వంగని వాళ్ళకి పిల్లకి ఎవరిస్తారు చెప్పండి?
మనిషిగా మనం బ్రతుకుతున్నప్పుడు కొన్ని ఎథిక్స్ ఉండాలి. ఆ ఎథిక్స్ ప్రకారమే మనం జీవించాలి. ఏ జంతువుకి లేని ఒక గొప్ప స్వభావం విచక్షణ దేవుడు మనిషికి మాత్రమే ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ప్రచారం చూసి, వాళ్ళు చెప్తున్న సువార్తను చూసి నిజమైన దేవుడు జీసస్ క్రైస్ట్ అని కొంతమంది మారచ్చు, కొంతమంది అది నమ్మకుండా మారకపోవచ్చు. దీంట్లో మీకు వచ్చిన నష్టమేంది? వాళ్ళేమన్నా అక్కడ బలవంతంగా మతాన్ని మారుస్తున్నారా? పీక మీద కత్తి పెట్టి ఏమన్నా మతాన్ని మారుస్తున్నారా? కేవలం బైబిల్లోని వాక్యాన్ని చెప్తున్నారు, జీసస్ క్రైస్ట్ చూపించిన మార్గాన్ని తెలుపుతున్నారు. ఆ మార్గంలో మీరు నడిస్తే మీ జీవితం బాగుంటుందని చెప్తున్నారు. అక్కడ చెప్తుంది సువార్త. సువార్త అంటే ఒక మంచి మాట, మంచి వాక్యం. ఆ వాక్యాన్ని ప్రకటించడానికి కూడా అడ్డుకుంటున్నారు. ఎందుకు సార్ మీకు అంత భయం?